నమస్తే అండి, మీ పేరు?
ప్రభాకర్,
ఏ ఊరు నుంచి కడ్తాలకు వచ్చారు? కైలాసపురి.
గూడూరు.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి, వసతులు సౌకర్యాలు?
బాగున్నాయండి, కర్రీస్ కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
Thank you. Hi, నీ పేరు?
నా పేరు లౌక్య,
ఓకే లౌక్య, ఏం చదువుతున్నావు?
5th standard.
Fifth స్టాండర్డా? ఓకే, బాల వికాస్కి వెళ్ళొచ్చావా?
లేదు, ఇప్పుడు అన్నం తిన్న తర్వాత వెళ్తాను.
ఓకే, సో ఇంకా తినలేదా అన్నం?
తినేసాను ఇప్పుడు వెళ్తున్నాను.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఓకే, thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు విజయలక్ష్మి అండి.
ఓకే, ఏ ఊరు నుంచి కడ్తాల్ కైలాసపురికి వచ్చారు?
మేము మహబూబ్ నగర్ నుంచి వచ్చినాము.
ఓకే, ఎలా ఉన్నాయి ఇక్కడ అన్నప్రసాదాలన్నీ?
చాలా బాగున్నాయమ్మా.
ఓకే
ఇంతమందికి మెయింటైన్ చేయడం అంటే ఇది అంత సులువైన పని కాదు. ఆ స్వామీజీ ఆయన ధ్యానం గురించి మేము చాలా విన్నాం, వచ్చినాం కూడా ఇంతకుముందు.
ఓకే
ఆయననే నడిపిస్తున్నాడు అనమాట ఇవన్నీ.
ఓకే, thank you అండి. నమస్తే అమ్మమ్మ గారు, మీ పేరు?
పద్మమ్మ.
ఏ ఊరు నుంచి కడ్తాల్ కైలాసపురికి వచ్చారు?
మహబూబ్నగర్కి వెళ్ళి వచ్చినాం.
ఓకే, అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా మంచిగా ఉండే. ఇంతమందికి సప్లై చేసేది గొప్ప పనే. మేము 6 ఏండ్ల నాడు వస్తే ఇదంతా అడవి లేకనుండే. 6 ఏండ్ల నాడు వచ్చి 15 దినాలు ఉండిపోయినాం. మళ్ళా మళ్ళీ ఒక ఏడు వచ్చినాం, మళ్ళీ ఉండిపోయినాం.
Okay okay
ఇంక ఇప్పుడైతే చాలా మంచిగా అయిపోయింది.
ఓకే, thank you. నమస్తే అమ్మ, మీ పేరు?
లక్ష్మీదేవమ్మ, మహబూబ్ నగర్.
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు? అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
బాగానే ఉందమ్మా, మంచిగా ఉంది.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది కడతాలు వచ్చి?
ఈరోజే వచ్చినాం.
ఓకే, సో రేపటి వరకు ఉంటారా?
ఉంటాం.
Okay, thank you. Hi, నీ పేరు?
నా పేరు సహస్ర,
సహస్ర, ఏ క్లాస్ చదువుతున్నావు?
Third standard.
Okay, third చదువుతున్నావు. బాల వికాస్కి వెళ్ళొచ్చావా?
వెళ్ళొచ్చా.
ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగున్నా. ఎంతమంది ఫ్రెండ్స్ అయ్యారు?
అందరూ అయ్యారు.
అందరు అయ్యాయా? ఓకే, thank you. నమస్తే, మీ పేరు?
నా పేరు రాజేందర్, హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఓకే, సో ఇక్కడ కడ్తాల్ కైలాసపురికి వచ్చారు. సో ఇక్కడ అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ ఎలా ఉంది అన్నప్రసాదాలు?
చాలా బాగుంది. ఇంతమందికి ఇట్లా పెట్టడం అంటే అసలు ఆషామాష విషయం కాదు.
ఓకే
అది దేవుడి అనుగ్రహంతో జరుగుతుంది, పత్రిజీ గారి అనుగ్రహంతో జరుగుతుంది.
ఓకే, thank you. నమస్తే అండి, మీ పేరు?
రాములు మేడం గారు.
ఏ ఊరు నుంచి కడ్తాల్ కైలాసపురికి వచ్చారు?
అవును మేడం, మాడుగుల మండల్, నల్లచెరువు విలేజ్.
సో పిరమిడ్కి వెళ్ళారా మీరు?
వెళ్ళినాం మేడం.
ఓకే, సో ఎలా ఉంది ఇక్కడ వాతావరణం అంతా మీకు?
వాతావరణం మంచిగా ఉంది మేడం, అన్ని సదుపాయాలు మంచిగా ఉన్నాయి మేడం.
ఓకే, అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
అంతే మేడం. ఇక మంచిగా ఉన్నాయి మేడం, సూపర్గా ఉంది మేడం.
సూపర్ ఉందా?
బాగుంది మేడం గారు, బాగుంది.
సో చూసారు కదా, ప్రతి ఒక్క మాస్టర్ అయితే ఇక్కడ అన్నప్రసాదాలు కానీ చాలా బాగున్నాయి అంటున్నారు. Thank you అండి.
సరే.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు జగన్ అండి.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారండి?
ఆమనగల్ అండి, పక్కనే ఆమనగల్.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా అద్భుతంగా ఉన్నాయండి. మహాసేవ, అన్నదాత సేవ అనేది చాలా బాగుంది.
ఈరోజు నేను మీకు ఒక అగ్ని పరీక్ష పెడదాం అనుకుంటున్నారు. సో మీరు రెడీయా?
చెప్పండి.
పక్కా?
నేను రెడీ.
సరే, ప్లేట్ చూడకుండా అసలు ఈరోజు ఏం అన్నప్రసాదం పెట్టారు లంచ్కి అని చెప్పేయాలి.
ఈరోజు బీట్రూట్ కర్రీ పెట్టారు, మరి చట్నీ, టమాటా చట్నీ, అది చింతకాయ చట్నీ ప్లస్ అరటిపండు ప్లస్ పప్పు పెట్టారు.
హల్వా తినలేదా?
హల్వా ఉంది, బాగుంది.
మరి మర్చిపోయారే. Thank you. నమస్తే అండి, మీ పేరు?
విజయ్ కుమార్,
ఓకే, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
ప్రకాశం జిల్లా పామూరు.
ఓకే, సో ఈరోజు లంచ్కి ఏమేమి ఐటమ్స్ తిన్నారు, ఎలా ఉన్నాయి?
ఈరోజు బీట్కూర కర్రీ, పప్పు కూర, అన్నీ హల్వా చాలా బాగున్నాయి. చేసిన వాళ్ళకు కూడా బాగా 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 నచ్చాయి.
అరటిపండు తినలేదా మీరు?
అరటిపండు తిన్నా.
మరి ప్లేట్లో అరటిపండు పెట్టుకోరు ఏంటి చెప్పరు?
కర్రీస్ కదా, కర్రీస్ అడిగినాం కాబట్టి అన్ని ఐటమ్స్ బాగున్నాయి.
ఏమేమి తిన్నారు అని అడిగాను, చూసారా క్వశ్చన్? ఓకే, thank you అండి.
అన్నీ తిన్నా.
నమస్తే తాతయ్య గారు, మీ పేరు?
నమస్తే నమస్తే అమ్మ, నా పేరు వెంకటేశ్వర గౌడ్.
ఓకే, ఏ ఊరు నుంచి కడ్తాల్ కైలాసపురికి వచ్చారు?
శారీరక కందుకూరు మండలం శారీరక గ్రామం.
అగ్ని పరీక్ష పెడతాను, చెప్తారా?
చెప్పమ్మా.
ఈరోజు ఏం తిన్నారు మీరు భోజనంలో?
ఈరోజు అమ్మ అరటి పండ్లు ధ్యాన పుత్రీజీ కాబట్టి మంచిగా పండ్లు, మంచి కూరగాయలు, మంచి ఐటమ్స్ మంచిగా తల్లి దేవుని దయ వల్ల మంచిగా అందరికీ ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలి. ప్రతి సంవత్సరం ఇట్లా జరగాలి, అందరూ మంచిగా ఉండాలి. సమయంగా అన్న తమ్ముళ్ళ తల్లి కొడుకులకు ఎట్లుండో అట్లా ఉండి వచ్చి జరపదం చేయాలి. ఈ యొక్క కోరికలు, ఈ యొక్క మహాసభలు అందరు రావాలి, అందరు చేసుకోవాలి సంతోషంగా అమ్మ తల్లి.
Thank you, thank you so much. Viewers, మన చిన్నారి చిన్న గురూజీ ఉన్నాడు, మాట్లాడదాము. హాయ్, నీ పేరు?
శశాంక్.
శశాంత్, ఏం చదువుతున్నావు?
6th class.
6th క్లాసా? Oh my god. Okay, so ఏం తిన్నావు ఈరోజు బ్రేక్ఫాస్ట్, లంచ్ ఏం తిన్నావు?
అరటిపండు, పప్పన్నము, పెరుగు,
హల్వా తినలేదా? తినలేదా? తినాల్సిందిగా, బాగుంటుంది. ఓకే, మార్నింగ్ డిన్నర్ బ్రేక్ఫాస్ట్ ఏం చేసావు మార్నింగ్?
బజ్జీలు, అంతే.
పొద్దునే కదా నాన్న తిన్నావు, మర్చిపోయావా? Okay, thank you. Hi, మీ పేరు?
శాంతాబాయి,
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కైలాసపురికి?
హైదరాబాద్. హైదరాబాద్.
ఓకే, సో హైదరాబాద్ నుంచి వచ్చారంటున్నారు. ఈరోజు అన్నప్రసాదం ఎలా ఉంది?
చాలా బాగుందండి. తినగానే అమృతం తినలాగా టేస్ట్ వస్తుంది. చాలా మంచిగా ఉంది. ఇంతవరకు తినలేని భోజనం తిన్నాం అన్నట్టుగా అనిపిస్తుంది. తిరుపతి లాగానే కనిపిస్తుంది ఇక్కడ మొత్తం.
సరే అండి, ఈరోజు భోజనం ఏం పెట్టారు, స్పెషల్ ఏంటి నాకు చెప్పండి తొందరగా.
ఇవాళ పప్పన్నం,
చూసి చెప్పకూడదు.
చట్నీ, పప్పన్నం, రైస్, అరటిపండు, హల్వా, Carrot కూర.
హల్వా. Very good. Okay, thank you. Hi, నీ పేరు?
క్రిష్.
క్రిష్, ఏం చదువుతున్నావు క్రిష్?
7th class.
7th క్లాసా? ఓకే, సో బాల వికాస్కి వెళ్ళొచ్చావా?
వెళ్ళలే, ఇప్పుడు వెళ్తున్నా.
వెళ్తున్నావా? ఓకే, ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటి, లంచ్ ఏం చేసావు?
బ్రేక్ఫాస్ట్ పొంగల్ చేస్తా, లంచ్ పప్పు ఇంకా హల్వా అండ్ పెరుగన్నం తిన్నా.
ఓకే, పెరుగు అంతేనా?
అన్నం,
హల్వా బనానా తినలేదా?
బనానా తిన్నా, హల్వా కూడా తిన్నా.
అదిగో చూసావా దొంగ, చెప్పట్లేదు. Thank you.
Welcome.
Hi, నీ పేరు?
సమన్వి.
సమాన్వి, ఏ క్లాస్ చదువుతున్నావు?
Third class.
Okay, బాల వికాస్కి వెళ్ళొచ్చావా?
ఆహా,
వెళ్ళలేదా? మరి వెళ్ళిరా.
ఓకే.
హాయ్, నీ పేరు?
Shriyan Varma,
Shriyan Varma, ఏం చదువుతున్నావు?
first class.
First క్లాసా? బాల వికాస్కి వెళ్ళావా? వెళ్ళలేదా? సరే ఈసారి వెళ్ళిరా. ఓకే, thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రాజు అండి.
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
నేను హైదరాబాద్ అండి. మేము ఉండేది జియాగూడ, అక్కడి నుంచి వచ్చినాము. రెండో సంవత్సరం మేడం ఇది రావడం.
అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, అమృతం మాదిరిగా ఉన్నాయి. చేసిన వాళ్లకు, మాకు ఇచ్చే సప్లై చేసే వాళ్ళకు చాలా చాలా మా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా మంచిగా చేస్తున్నారు మేడం, చాలా బాగుంది.
Thank you. Hi, మీ పేరు?
నా పేరు సాలమ్మ మేడం.
ఏ ఊరు నుంచి వచ్చారు కడ్తాల్?
ఎలగొట్టు నుంచి వచ్చా మేడం.
ఓకే, అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
అమృతం లాగా ఉన్నాయి మేడం.
ఓకే, వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి మేడం. ఇటు వసతులు ఎక్కడ దొరకవు మేడం. చాలా బాగున్నాయి.
ఓకే, thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు జమున. మేము కోరుట్ల నుండి.
ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు? ఓకే, సో ఎలా ఉంది ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ కానీ
అన్నీ బాగున్నాయి మేడం.
సౌకర్యాలు వసతులు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి.
Thank you. నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు లక్ష్మీకాంత, తాడపత్రి నుంచి వచ్చామండి.
ఎలా ఉంది ఇక్కడ అన్నప్రసాదాలు, వసతులు, సౌకర్యాలు?
చాలా సూపర్గా ఉన్నాయండి. మేము 3 ఇయర్స్ నుంచి వస్తున్నాము. సంవత్సరం సంవత్సరం రెట్టింపుగానే ఉన్నాయి.
Okay, thank you.
Thank you.
నమస్తే, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు సుజాత.
ఓకే, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
మాది కడప డిస్టిక్ పులివెందుల నుంచి వచ్చాము మేడం.
ఓకే, సో ఇక్కడ పిరమిడ్ శక్తి స్థల్కి వెళ్ళొచ్చారా?
వెళ్ళొచ్చాను మేడం. చాలా చాలా బాగుంది మేడం.
ఎలా ఉంది?
అక్కడ వెళ్ళక ఏదో శక్తివంతమైన ఎనర్జీ వచ్చినట్టు ఉంటుంది మేడం అక్కడ ధ్యానం చేస్తే.
ఓకే, thank you. నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు రత్న మేడం.
ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు?
మాది పాతపల్లె మేడం, తాడపత్రి మా జిల్లా, అనంతపురం జిల్లా, తాడపత్రి తాలూకా, పాతపల్లె మాది. మేము ఇక్కడికి 24కి వచ్చేసినాము.
ఓకే, అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
సూపర్గా ఉంది మేడం. మేము ఇప్పుడు వాళ్ళంగా సేవ చేసి వస్తాం. ఇప్పుడు భోజనం చేసిన పండుగ నుంచి సేవ చేసినాము, వచ్చాము. ఇప్పుడు ఆకలి అయితే తింటున్నాము అంతే. ప్రసాదము ఫుల్ మేడం. ఇంత ప్రసాదము ఎక్కడ ఏడుకొండల లెంకది కూడా ఉండదేమో ఇంత ప్రసాదం, ఇంత ఆనందమైన ప్రసాదం ఎక్కడ దొరకదు.
thank you అండి. నమస్తే, మీ పేరు?
నా పేరు కర్రా శివ మేడం, మాది శ్రీకాళహస్తి.
ఓకే, సో మీరు పత్రిజీ ధ్యాన మహాయాగానికి ఎవరు చెప్తే వచ్చారు?
ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటుంది కదా మేడం, తెలుసు మాకు. 12 సంవత్సరాల నుంచి వస్తున్నాం ఇక్కడికి.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
ఇక్కడ అన్నప్రసాదం మేడం అసలు ఎక్కడ ఇంత టేస్ట్ అయితే నేను ఎక్కడా చూడలేదు మేడం. ఎందుకంటే యోగులు అన్నం వండుతారు, యోగుల మధ్య భోజనం చేస్తాము, కొన్ని వేల మంది యోగుల దగ్గర భోజనం చేస్తాము. యోగులు అన్నం చేయడం వడ్డించడం అనేది ఇప్పుడు పురాతనం జరిగింది, ఇప్పుడు సాక్షాత్ ఇప్పుడు జరుగుతుంది. ఈ భూమండలం మీద ఇక్కడ ఉన్నంత యోగులతో ఉన్నంత భోజనం ఇంకెక్కడా ఉండదు. దయచేసి ఇక్కడ మనం భోజనం కానీ మిస్ చేసుకుంటే వాళ్ళ జన్మను వాళ్ళు వృధా చేస్తున్నట్టు.
Thank you.
భోజనం కోసమన్నా ఇక్కడికి వచ్చి తినేసి ధ్యానం చేసి పోవాలి.
Okay, thank you అండి.